వంగలపూడి ఇసుక రీచ్లకు చెక్. ఓపెన్ రీచ్ల వద్ద రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల రూపాయలకు అమ్మడంపై ఫిర్యాదు. వంగలపూడి ఇసుక అవకతవకల రీత్యా వచ్చిన కంప్లైంట్ మేరకు ఇసుక రీచ్లను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సబ్ కలెక్టర్. వినియోగదారుడి మార్గదర్శకాల మేరకు మాత్రమే త్రవ్వకాల చెల్లింపు ఛార్జీలు వసూలు జరపాలి అంటూ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మీడియాతో మాట్లాడారు.
చేస్తున్నారు. అలాగే ఒక క్రమ పద్ధతి లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారని తెలిసింది. కాబట్టి వారి మీద చర్య తీసుకుంటాము. చర్య తీసుకొని ఫర్దర్ ప్రభుత్వ యొక్క జీవో ప్రకారము ఏం చేయాలని చూస్తాము. ప్రస్తుతానికి ఇప్పటికి ఎంతైతే లోడ్ ఉందో అది అయిన తర్వాత ఆపేస్తాము. ఆపే మూడు రోజుల నుంచి ఏం లేదు. మొన్న నేను వచ్చాను స్వయంగా, ఎవరు తోలలేదు. నిన్న ఒకటి ఒక రోజు తోలారు, నిన్న ఈరోజు మా ఆర్టీసీ లోడ్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలలో ఎలాంటి చైతన్యం రావాలి. ప్రజ మా కాదు, ఎవరైనా కూడా మేము చాలా రీచ్లలో పోయాము. ప్రతి రీచ్లో పోయి లారీ లారీ ఓనర్లు కానీ డ్రైవర్లు కానీ ప్రజలను అడిగి ఎవరిని అడిగినా కూడా మాకెవరు లేదు, ఆ రేట్ ప్రకారం ఇస్తున్నారని చెప్తున్నారు తప్ప, అలా కాకుండా నిజంగా ఇలా చేస్తూ ఉంటే ప్రజలలో చైతన్యం రావాలి, ప్రజా నాయకులలో చైతన్యం రావాలి. అలాగే ఎవరు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని బయటకు చెప్ప చెప్తే అధికారులమైన మేము వారి మీద యాక్షన్ తీసుకుంటాము. అటువంటి రీచ్లను మూపించి ఏరే వాళ్ళకి ఇవ్వడం కానీ ఇంకోటి ఇంకోటి చేస్తాము. ఏం చేయకుండా రిటర్న్గా రాసి ఉండండి. ఎవరు రిటర్న్గా రాసేవారు, స్టేట్మెంట్ ఎవరు, ఎక్కడో వాట్సాప్లలో పెడతారు. మళ్ళీ ఆడిపోయి అతను ఫోన్ చేసి అడిగినా అతను పోయి చెప్పినా కూడా అతను ముందుకు రాకపోవడం చేత మనం ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నాము. కాబట్టి ఈ విధంగా రిటర్న్గా రాసి ఇస్తే మనము ప్రభుత్వ సైడ్ నుంచి ప్రభుత్వ అధికారులము వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. చర్య తీసుకొని ఫర్దర్ ఏం చేస్తాము, ఎలాంటి రిటర్న్గా స్టేట్మెంట్ ఇవ్వడం కానీ ఫిర్యాదు కానీ ఏం చేయకపోతే మేము తదుపరి యాక్షన్ తీసుకుంటే వాళ్ళు మా మీద అంటే ప్రభుత్వ అధికారుల మీద రకరకాలుగా నిందలేసే అవకాశం ఉంది. కాబట్టి మన జిల్లాలో ఇంకా ఎటువంటి అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటే ఎక్కువ రేటు ఇస్తున్నా అక్రమంగా తోలుతున్నా కూడా దయచేసి అందరికీ చెప్పేది ఏమిటంటే పదే పదే చెప్పేది, రిటర్న్గా రాసి ఇవ్వండి. రిటర్న్గా రాసి ఇస్తే ఆ కాగితాన్ని ఎవిడెన్స్ కింద పెట్టుకొని మేము ఇమ్మీడియట్గా వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రిటర్న్గా లేకుండా ఫోన్ చేసేసి మళ్ళీ ఆ ఫోన్తో మాట్లాడినా వాట్సాప్లో పంపించిన తర్వాత మళ్ళీ ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే నేను కాదు సార్ పొరపాటున ఎవరో పంపించానని ఇలా రకరకాలు చెప్పడం చేత చర్య తీసుకోలేకపోతున్నాము. కాబట్టి దయచేసి మన తూర్పుగోదావరి జిల్లాలో ఎవరైనా కూడా మనకు మొత్తం ఈ రీచ్లలో ఉన్నాయి, బోట్మెన్ సొసైటీకి సంబంధించిన ఇది ఉన్నాయి, అన్నిటి కూడా ఉన్నాయి. మీరందరూ కూడా దయచేసి ఈ విధంగా రిటర్న్గా రాసిస్తే మనము వారి మీద చర్య తీసుకుంటాము. ఫర్దర్ ఇంకా ఎవరైతే ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం.
సార్ ఈ ర్యాంప్
ఇప్పుడు రేట్లు ఎక్కువ ఇచ్చి ఇస్తున్నారని ఒకటి తెలియంది ముఖ్యంగా అదే.
సార్.
తర్వాత ఇంకా ఒక క్రమ పద్ధతిలో మెయింటైన్ చేయడం లేదని ఒకటి తేలింది.
ఈ కారణాల వల్ల ర్యాంప్ నిలిపివేయడం జరుగుతుంది.
ఆ, తాత్కాలికంగా.
అదే
తదుపరి మళ్ళీ వీళ్ళు ఇచ్చిన మేరకే కాకుండా మళ్ళీ విచారణ చేస్తాము. విచారణ చేసి ఆ, కమిటీలో పెట్టి కమిటీ డిసిషన్ ప్రకారం నడుచుకుంటాము.
ఎన్ని రోజులు పట్టదు సార్ మొత్తం మళ్ళీ రీఓపెన్?
ఒకటి రెండు రోజులే
ఒకటి రెండు రోజుల్లో మళ్ళీ రీఓపెన్ చేస్తాం.
అంతే, ఒకటి రెండు రోజులు.
సార్, ఇప్పుడు ఉన్న బళ్ళన్నీ స్టాకు వేసి పంపించేస్తా అంటున్నారు.
ఆ, ఎవరైతే బిల్లు పెట్టినారో ఆ బిల్లు కట్టిన వాళ్ళకు
మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న బళ్ళకి కూడా కంప్లీట్ చేస్తారండి?
ఆ?
ఎక్స్ట్రా ఉన్నా కంప్లీట్ చేస్తారు అలా?
ఆ, ఉన్న కాడికి స్టాండ్ వచ్చింది కదా, అన్ని కంప్లీట్ చేస్తాం.
సార్ సార్ స్మాల్.
స్టాండ్ ఉన్నంత వరకు.